అందరికీ నమస్కారము. తులసిదాసు గారి కళ్యాణము అయినది. తర్వాత భాగము చెబుతున్నాను. కళ్యాణం అయిన తర్వాత తులసిదాసు గారు, రత్నావళి ఇద్దరు కలిసి రామానుజాచార్య పక్కకి ఒక రూమ్లో కలిసి ఉంటున్నారు. అయితే ఎప్పుడు వాళ్ళ అమ్మగారింటికి రమ్మన్నా కానీ తులసిదాసు గారు ఒక రోజు కూడా పంపలేదు. పంపకపోతే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, ఏమే అల్లుడు ఎప్పుడూ పంపుతలేడు, ఇట్లనే అంటే వాళ్ళ అమ్మ ఒక ప్లాన్ ఇచ్చింది. మీ నాన్న, మీ మామగారి వాళ్ళ తిథి ఉంటుంది కదా, తిథి ఉన్నప్పుడు మీ తులసి మీ ఆయనను ఆకులకు పంపు. పంపిన తర్వాత నువ్వేం చేయంటే, ఆయన అటు వెళ్ళంగానే పక్క ఇంట్లోకు పిన్ని గారికి చాబీ ఇచ్చేసి, నువ్వు రాకమని చెప్పి నువ్వు రా అని అంటది. అప్పుడు తులసిదాసు గారు ఆకులకు పోయినాక, ఆకులకు వెళ్ళిన తర్వాత ఈ రత్నావళి గారు పక్క పిన్నికి చాబీ ఇచ్చేసి, నేను మా అమ్మవారి ఇంటికి పోతున్నా, మా ఆయన వచ్చినా కానీ రమ్మనకు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ రత్నావళి పోయేటప్పుడే బాగా భారీ వర్షాలు పడుతుండే. అప్పటికి యమునా నది ఉప్పొంగి పారుతుండే. అప్పుడు తులసిదాసు గారు ఆకులు కోసుకొని వచ్చి ఇంట్లో వచ్చి చూసేసరికి తాళం వేసి ఉన్నది. పక్కింటికి వెళ్ళి, మా రత్నావళి గారు ఎటు వెళ్ళింది అని అడిగినాడు. అప్పుడు ఆ తల్లి అన్నది అంటే, ఏం లేదు, మీ ఆవిడ మీ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయింది, మీ అత్తగారింటికి పోయింది, నిన్ను రాకుమని అన్నది, కాబట్టి నువ్వు పోకన్నది. అబ్బా, అట్లా అన్నదా అని చెప్పి, చాబీ వద్దు, ఏమద్దు, నువ్వే ఉంచుకో, నేను వెళ్ళిపోతున్నా అని. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ తులసిదాసు గారు యమునా నది దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి యమునా నది ఉప్పొంగి పారుతుంటుంది. అప్పుడు ఆలోచించి అప్పుడు ఆ యమునా నదిలో దూకుతాడు. అప్పుడు దూకినాడు. దూకంగానే ఒక పెద్ద లేడీస్ శవం వచ్చినది. ఆ శవం ఏదో తెప్ప అనుకొని దాని మీద కూర్చున్నాడు. కూర్చొని అది జరుపుకుంటా జరుపుకుంటా ఈత కొట్టుకుంటా గోదావరి ఒడ్డుకు ఎక్కినాడు. ఎక్కిన తర్వాత ఇంకా వర్షం బాగా పడుతుండే. పడుతుంటే అప్పుడు వాళ్ళ ఇంటికి నడుచుకుంటా నడుచుకుంటూ వెళ్ళేసరికి అర్ధరాత్రి 1-2 అయింది. 1-2 అయిన తర్వాత ఆ తులసిదాసు గారు ఆలోచించి ఆ రాజు ఇంట్లో ఎన్నో రూములు ఉన్నా కానీ ఆ రూములకు వెళ్ళినాడు. వెళ్ళి రత్నావళి డోరు కొట్టినాడు. డోరు కొట్టిన తర్వాత రత్నావళి డోరు తీసి, ఇంత వర్షానికి ఎట్లొచ్చినావు నువ్వు, కాపల వాళ్ళు కూడా లేరంటే, ఏమో అదంతా నాకు తెలియదు, నువ్వే ఒక తాడేసినావు, ఆ తాడేసినాక తాడు పట్టుకొని ఎక్కిన, అరే నేనెందుకు తాడేసిన అని చెప్పి బయటికి ఇట్లా తొంగి చూడంగానే ఒక కొండ చిలువ ఆ ఇల్లు ఎక్కుతుండే. ఆ తోక పట్టుకొని ఆ ఇల్లు ఎక్కి అందులోకి పోయిండు. అయ్యో, ఇదంతా రక్తం ఏంటిది అని అప్పుడు తానం పోసిన తర్వాత, ఈ దైవభక్తి నా మీద లేకుండా అదే శ్రీరామచంద్రుని పెడితే ఇప్పటికీ నీకు ప్రత్యక్షమవుతుండే అని ఆ రత్నావళి గారు అన్నది. అన్న తర్వాత తులసిదాసు గారు నువ్వే నాకు గురువు అని భార్యకు నమస్కరించి ఇంట్లో నుంచి ఆ రాత్రి వెళ్ళిపోయినాడు.